హాయ్ అండి, ఈరోజు నేను dondakaya roti pachadi చేయబోతున్నాను. అది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాదు ఈజీగా కూడా చేయొచ్చు. మన ఇంట్లో దొండకాయలు తక్కువగా ఉన్నాయి, సరిపడా లేవు అందరికీ, కూరకు అనుకున్నప్పుడు కూడా ఇట్లా చేసుకోవచ్చు. కొంచెం దొండకాయలతోటే టేస్టీ అయినటువంటి రోటి పచ్చడి చేసుకోవచ్చు. అంతేకాదు చపాతీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది. అట్లా మనం ఎప్పుడు పల్లి పచ్చడి అట్లా చేసుకోకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. నేనైతే ఈ పచ్చడి చాలా ఇష్టపడతాను. మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఎట్లా చేయాలో, పది గల దొండకాయలు తీసుకున్నాను, పావు కేజీ కన్నా తక్కువనే. ఒకటిన్నర టమాటా తీసుకున్నాను. పల్లీలు ఒకటే స్పూన్ వరకు, ఒక చూడండి చాలా తక్కువ పల్లీలు, నువ్వులు మాత్రం చాలా ఎక్కువ తీసుకున్నా. పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉంటాయండి, అందుకని తక్కువ తీసుకున్న. రోటి పచ్చళ్ళలో పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసుకోవాలి కదా, కొంచెం ఘాటుగానే ఉండాలి కాబట్టి ఇన్ని తీసుకుంటున్నా. చాలా ఇవి ఈ విధంగా తుంచి వేసుకుందాము. దీంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక రెండు రెబ్బల వరకు చింతపండు కూడా వేసుకోవాలి. అదైతే చింతపండు అయితే నానబెట్టుకున్నాను, ఒక చింతకాయ మోతాదుగా వేసుకుంటాను. ఇప్పుడు ఈ పల్లీలు అయితే తీసుకున్నటువంటి ఈ టమాటాను కట్ చేసుకుందాం. ఒకటిన్నర టమాటా తీసుకున్నాను నేను, నానబెట్టుకున్నాను చింతపండు అని చెప్పాను కదా. ఇట్లా పీచు కానీ ఏమైనా పెంకులు కానీ పొట్టు కానీ ఉంటే తీసేసుకోవాలి. ఈ మాత్రం మోతాదుగా వేసుకుంటున్నాను. ఈ మాత్రం వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నా చూడండి. ముందుగా అయితే కొన్ని పల్లీలు వేయించుకుందాము. ఇందులో ఇంకా వేరే ఏమి జీలకర్ర మెంతులు అట్లాంటివి ఏమి వేసుకోము, ఓన్లీ పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి, చింతపండు. వేయించుకునే పదార్థాలు అయితే ముందుగా మసాలాలు వేయించుకుంటాం కదా వేరే చట్నీలకు, జీలకర్ర ధనియాలు అట్లా అట్లా ఏం వేయక్కర్లేదు. కేవలం ఈ పల్లీలు నువ్వులు మాత్రమే వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా వేయి పల్లీలు కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా వేయించుకోవాలి. ఇవి కాస్త ఏగినాయి అనుకున్నప్పుడు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చాలా ఫాస్ట్గా ఏగుతాయి కాబట్టి నువ్వులు వేద్దాం. పల్లీలు కొద్దిగా ఏగినాయి. నువ్వులు వే వేసిన వెంటనే చిట్లుతూనే ఉంటాయి.
ఇట్లా వేయంగానే అట్లా చిటపటలాడుతున్నాయి, ఎర్రగా కూడా అయిపోయినాయి అప్పుడే. ఈ నువ్వుల వల్లనే ఈ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే నువ్వులు ఎక్కువ వేసుకోవాలి, పల్లీలు కొద్దిగానే వేసుకోవాలి. పల్లీలు నచ్చని వాళ్ళు మొత్తం నువ్వులు వేసుకున్నా పర్వాలేదు. కలర్ మారిపోతున్నాయి కదా ఇవి కూడా. ఇట్లా కలుపుతూ ఉంటే చిట్లు పైకి వెళ్ళవు. మనం ఆపేసినాం అంటే చిట్లుతోనే ఉంటాయి ఇవి. వేగిపోయినాయి మొత్తం చూసిరా, ఆపగానే ఎట్లా చిట్లుతున్నాయో. వీటిని అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇవి చాలా ఘాటుకాయలు, తేజకాయలు అంటారు కదా, అట్లాంటివి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ పచ్చడి. అంతేకాదు ఈ పచ్చడి వల్ల, ఈ దొండకాయ ఎక్కువ వాడడం వల్ల షుగర్ పేషెంట్లకు కానీ, బరువు తగ్గాలనుకునే వాళ్ళకు, ఇంకా చర్మంలో ముడతలు మచ్చలు అట్లా ఉన్నోళ్ళు కూడా ఇవి తినడం వల్ల అవన్నీ తగ్గిపోతాయి. నేనైతే జ్యూస్లా తాగితే చాలా ప్రయోజనం ఉంటుంది. నేను గమనించిన జ్యూస్లా తాగినప్పుడు ఎంత బాగా పనిచేస్తుంది అంటే అంత బాగా పనిచేస్తుంది. ఫేస్ చాలా గ్లో వచ్చి టైట్గా అయిపోతుంది. ఒక పది పదిహేను రోజులు తాగితే కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే మనం ఆపేసినాక మళ్ళీ యథాస్థితికి వస్తే చర్మం కానీ తాగిపోద్ది. కానీ చూసిరా, ఇట్లా వేయించుకోవాలి మంచిగా. ఇట్లా వేయించుకోవడం వల్ల ఘాటు అనేది తగ్గుతుంది. ఘాటు మిర్చి కదా ఇది, అందుకని ఎక్కువ ఘాటు ఉంది కాబట్టి ఇట్లా ఎక్కువ వేయించుకుంటున్నా, లేకపోతే ఇంత కూడా వేయించక్కర్లేదు. వెల్లుల్లి కూడా ఇంట్లోనే వేసిన.
ఇప్పుడు ఈ దొండకాయ వేసుకుందాం. దొండకాయలు కొంచెం అక్కడక్కడ పండుగా ఉన్నా పర్వాలేదు. ఈ పండిన దొండకాయ ముక్కలు కొద్దిగా పులుపు ఉంటాయి కాబట్టి పర్వాలేదు. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. దొండకాయలు తొందరగా వేగడానికి, ఇంకా అందులో ఉన్న వాటి బయటకు వచ్చి మంచిగా ఏగుతాయి. అందుకని దొండకాయలు హాఫ్ వరకు ఏగిపోయినాయి. ఇప్పుడు టమాటా ఇంకా నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, ఇది కూడా వేసేసుకుందాం. ఈ టమాటా ఉడికే వరకు మగ్గిపోతే సరిపోద్ది. వేయించుకున్నటువంటి పదార్థాలన్నీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మనకు రోట్లో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది రోట్లో చేస్తే. ఈ రోజు అయితే రోట్లో చేయట్లేదు, నేను మిక్సీలోనే చేసుకుంటున్నా. మనకు దొండకాయ ముక్కలుగా కావాలంటే ముక్కలుగా చేసుకోవచ్చు, లేదంటే కచ్చపచ్చగా చేసుకోవచ్చు, లేదంటే వాటిని కూడా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రోట్లో నూరినట్టు రావడానికి ఈ విధంగా కచ్చపచ్చగా చేసుకున్నా. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి మగ్గించుకున్నాం కదా, ఆయిల్లో మగ్గించుకున్నటువంటి టమాటా, చింతపండు, దొండకాయ ముక్కలు ఇవన్నీ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఇది కూడా చల్లారిపోయింది. చల్లారిన తర్వాతనే చేసుకుంటే మిక్సీ జార్లు తొందరగా పాడవకుండా ఉంటాయి. ఏదైనా వేడి వేడి చేయొద్దు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడైతే బౌల్లోకి తీసుకుంటా. ఈ బౌల్ అయితే తీసుకున్నా, ఇందులోకి వేసుకుందాం. రోట్లో ఎట్లా రుబ్బుకుంటామో అట్లనే చేసిన కచ్చపచ్చగా. ఈ ముక్కలు అయితే అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా తాలింపు అయితే తాలింపు కోసం మూకుడు అయితే పెట్టుకున్నాం. మూకుడు కూడా వేడెక్కింది. మన ఇష్టం, తక్కువ వాడాలంటే తక్కువ వాడుకోవచ్చు, ఎక్కువ వాడాలంటే ఎక్కువ వాడుకోవచ్చు. కొందరికి ఎక్కువ ఆయిల్ ఇష్టం కదా, అట్లా వేసుకుంటూ ఉంటారు. నేనైతే మోతాదుగానే వేస్తా, మరీ ఎక్కువ వేయను. ఇంకా తాలింపులో అయితే మనం కామన్గా శనగపప్పు, మిర్చి అయితే తప్పనిసరిగా మిర్చి కూడా వేసుకుంటాం కూడా వేసుకున్నాము. మంచి స్మెల్ వస్తుంది, అందుకోసమని కొంచెం మినపప్పు కూడా అయిపోయినట్టే. ఇంక ఇది కూడా కరివేపాకు వేసుకొని పసుపు ఇంక వేసుకుంటే కొంచెం పసుపు వేసుకు ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నాం. ఇంగువ కూడా వేసేసుకున్నాం. రోటి పచ్చళ్ళలో ఇంగువ అయితే కంపల్సరీ.
నేను ఎక్కువ రోటి పచ్చళ్ళు బాగా చేసుకుంటా. పచ్చళ్ళు ఎక్కువ ఇష్టంగా తింటారు, ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా బాగుంటాయి కదా, అందుకోసం. చూసిరు కదా ఏ విధంగా చేసినా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ dondakaya pachadi super taste. దొండకాయ పచ్చడిలో కూడా మూడు నాలుగు రకాలు ఉంటాయండి. నేను అవి కూడా చూపిస్తాను. దొండకాయని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో మీకు అన్నీ చూపిస్తాను. చూసారు కదండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడూ టమాటా పచ్చడి అవే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా అన్ని రకాలుగా చేయొచ్చు. దొండకాయలు అయితే చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది, ఇంకా షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది కదా. ఎక్కువగా దొండకాయలు తింటూ ఉండాలి. దొండకాయ ఎక్కువగా తింటున్నప్పుడు ఫేస్లో వచ్చేటువంటి ముడతలు ఉంటాయి కదా, అవి కూడా చక్కగా రిమూవ్ అవుతాయి. దొండకాయలతో లేత దొండకాయలు తీసుకుని జ్యూస్ లాగా చేసుకుని కూడా తాగితే ఫేస్లో ఉండేటువంటి ముడతలన్నీ రిమూవ్ అవుతాయి. ఇవి అంతేకాదు స్కిన్ గ్లో కూడా వస్తుందండి దొండకాయ ఎక్కువగా వాడడం వల్ల. నేనైతే ఇది గమనించాను. నేను రెండు మూడు రోజుల వరకు ఒకసారి అయితే తాగితే స్కిన్ టైట్ అయింది, అంతేకాదు గ్లో కూడా వచ్చింది. కానీ నాకు షుగర్ ప్రాబ్లం ఉంది, తాగొచ్చో లేదో అనేసి తాగలేదు. కూరలు ఇంకా చట్నీలు ఈ విధంగా అయితే ఇంట్లో చెట్టు ఉంది, అప్పుడప్పుడు కొన్నే వస్తాయి. ఆ కొన్ని దొండకాయలతో ఈ విధంగా చట్నీ చేస్తూ ఉంటాను. మా పిల్లలు వచ్చినప్పుడు నలుగురు ఐదుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు కూడా చాలా బాగా సరిపోద్ది. రోటి పచ్చడి కదా, అందరికీ సరిపోతుంది. అంతేకాదు ఇంకా మనం చపాతీ అట్లా చేసుకోవాలనుకున్నప్పుడు, జొన్న రొట్టె చేసుకోవాలనుకున్నప్పుడు కూడా నేను ఈ విధంగా దొండకాయ పచ్చడి అయితే చేస్తూ ఉంటాను. ఇంట్లో మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి దొండకాయ పచ్చడి. వద్దు అని ఎవరు అనరు. రోటి పచ్చళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటాం మేము అందరము కూడా. ఇంతకుముందు అయితే రోట్లోనే దంచేదాన్ని, అప్పుడప్పుడు చేతగానప్పుడు మిక్సీలో వేస్తాను, చేతనైనప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఒకేలా ఉండదు కదా మనకు, వండేటప్పుడు ఇలా చేయాలి చేతనవుతుంది చేస్తాము అని అనిపించదు కదా. అందుకోసమని నాకు అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే రోట్లోనే నూరుతూ ఉంటాను. మా ఆయనకైతే రోట్లో నూరితేనే చాలా ఇష్టము, అందుకని అప్పుడప్పుడు ఓపిక చేసుకుని అయితే రోట్లో చేస్తూ ఉంటాను. లేదు అనుకున్నప్పుడు ఇట్లా మిక్సీలో వేస్తూ ఉంటాను. చూసారు కదా ఏ విధంగా చేశానో రోటి పచ్చడి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, నచ్చిందా లేదా చట్నీ, అది కూడా కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.